ఈరోజు రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ, ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద ఆంధ్రప్రదేశ్ మానవ ఉద్యోగ సంఘం తరఫున ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ వర్గీకరణ ఉద్యమం అనేది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఉద్యమం. రాజ్యాంగానికి వ్యతిరేకంగా పొలిటికల్ మోటివ్తో ఏర్పాటు చేయబడినటువంటి ఉద్యమం ఇది. ఈ పొలిటికల్ మోటివ్తో ఏర్పాటు చేసినటువంటి ఉద్యమం దళితుల మధ్య చీలిక తీసుకురావడానికి అనేక రకాలైనటువంటి కుట్రలు చేసినటువంటి నేపథ్యంలో ఈ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఏం చెబుతారంటే, 1965లోనే లోకూర్ కమిటీ మాలల షెడ్యూల్ కులాల జాబితాలో నుంచి తొలగించమని చెప్పింది. అయినప్పటికీ కూడా వాళ్ళు 1960 ఇప్పుడు దాకా కూడా రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నారని చెప్పని ఒక తప్పుడు రిపోర్ట్ చెబుతా ఉన్నాడు. అది తప్పుడు రిపోర్ట్. మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. లోకూర్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టులో ఎక్కడా కూడా మాలల్ని ఈ షెడ్యూల్ కులాల జాబితాలో నుంచి తొలగించమని చెప్పని లేదు. నేను చెబుతా ఉన్నాను, హరిశ్చంద్ర హేడా అనేటువంటి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఈ ఎస్సీ షెడ్యూల్ కులాల జాబితా నుంచి ఆంధ్రాలో ఎస్సీ మాలల్ని తీసేయమని చెప్పని ఒక రిప్రజెంటేషన్ ఇస్తే లోకూర్ కమిటీ ఆ రిప్రజెంటేషన్ ని తొలగించింది. లోకూర్ కమిటీ రిపోర్ట్ పేజీ నెంబర్ 55లో చాలా క్లియర్ గా దాన్ని రివ్యూ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దాని వివరణ కూడా పేజీ నెంబర్ 10లో ఉంది. ఎందుకు వీళ్ళు తొలగించకూడదు అనేది కూడా ఒక తప్పుడు అబద్ధాల కుట్రని ప్రజల ముందు నుంచి దాన్ని నిజం చేయాలి అనేటువంటి ఒక అబద్ధ ప్రచారాన్ని ఆయన ప్రజల ముందు ఉంచుతా ఉన్నాడు. అంతేకాదు, ఆయన వత్తాసుగా కొన్ని రాజకీయ పార్టీలు ఆ ఉద్యమాన్ని పెంచి పోషించినాయి. ఆ క్రమంలోనే 2000 నుంచి 2004 వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయడం జరిగింది. ఈ వర్గీకరణ అమలు చేసినటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో మానవ తీవ్రంగా అన్యాయానికి గురి కాబడ్డారు. మేము యాక్చువల్గా ఈ మాల ఉద్యోగుల సంఘం అనేది వర్గీకరణకు వ్యతిరేకం అయినప్పటికీ మేము ఎందుకు ఈ పర్సంటేజ్ ఎందుకు అడుగుతున్నామంటే, గత వర్గీకరణ జరిగిన పీరియడ్లో 4 సంవత్సరాల్లో కొన్ని వేల ఉద్యోగాలు మేము నష్టపోయాం. మళ్ళా ఆ నష్టపోయిన దాన్ని రిపీట్ చేయడానికి ఇష్టపడటం లేదు. కోర్టు ద్వారా, న్యాయస్థానాల ద్వారా మాకు అనుకూలంగా జడ్జిమెంట్ రావాలంటే కొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ లోపు మా సమాజం నష్టపోకుండా ఉండాలి అంటే మేము చట్టపరంగా మా హక్కులు మేము ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం మా మీద ఉంది. దానికి ఎగ్జాంపుల్గా నేను చెబుతాను. 2000 నుంచి 2004 వరకు ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు జరిగితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు కూడా జోన్ 1 కింద వస్తాయి. ఈ జోన్ 1లో శ్రీకాకుళం జిల్లాని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఒక పాపులేషన్ ఒకసారి చూడండి మీరు. శ్రీకాకుళం జిల్లాలో కానీ మనం పాపులేషన్ చూసుకుంటే అక్కడ వెళ్ళి 43.